హాయ్ అండి, welcome to my channel Sri Siva Ganga three six nine. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. ఈరోజు వరలక్ష్మి పూజ అండి. ఇలాగా సింపుల్గా అయితే చేసుకున్నాను. ముందుగా గుమ్మం ముందరైతే ఇలాగా పసుపు కుంకుమలతో అలంకరించుకొని ఇంటి ముందర ముగ్గు అయితే వేశారు మా అత్తగారు. చాలా బాగా వేశారు ముగ్గు అయితే. ఇలాగా ఉదయాన్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని తలస్నానం చేసి కాళ్ళకు పసుపు రాసుకొని ఇలాగా పూజనైతే స్టార్ట్ చేశాను. ముందుగా పీట తీసుకొని పీటకంతా పసుపు రాసుకొని ఇలాగా ముగ్గునైతే వేసుకున్నానండి. ముగ్గు వేసుకొని పీట పైన కూడా పసుపు కుంకుమలతో అలంకరించుకున్నాను. మనము ఏ పూజ చేసినా వ్రతం చేసినా సరే గణపతిని అయితే ముందుగా పూజ చేయాలి కదా, అందువలన ఇక్కడ నేను పసుపు గణపతిని అయితే తయారు చేసుకున్నానండి. స్వామివారికి గరిక కూడా అయితే సమర్పించాను. చూడండి, ఇక్కడైతే స్వామివారికి గరిక కూడా అయితే తెచ్చారు మా వారు. అష్టలక్ష్మి అమ్మవారు ఉన్నటువంటి చెమ్మునైతే తీసుకున్నానండి. ఇప్పుడు అమ్మవారిని ఆహ్వానిద్దాము. ఇలాగా చెమ్ము తీసుకొని చెమ్ములో వాటర్ వేసుకొని ఇందులో పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలు, అలాగే సుగంధ ద్రవ్యాలు ఉన్నటువంటి ఇలాచీని రెండు, చెక్కను కొద్దిగా రెండు లవంగాలను కూడా అయితే వేసుకున్నానండి. ఐదు ఆకులు కానీ లేదంటే తొమ్మిది ఆకులు కానీ ఉన్నటువంటి మామిడి కొమ్మనైతే తీసుకొని చెమ్ములో పెట్టుకొని ఇలాగా టెంకాయ తీసుకొని టెంకాయకి కూడా పసుపు కుంకుమలు అయితే అలంకరించుకొని టెంకాయ పైన జాకెట్ ముక్కనైతే పెట్టుకున్నానండి. జాకెట్కి కూడా కొద్దిగా పసుపు కుంకుమనైతే పెట్టి ఇలాగా దగ్గర ఉన్నటువంటి హారాన్ని పెట్టి అమ్మవారికి పూలు పెట్టి అమ్మవారిని అయితే ఇలాగా అలంకరించుకున్నాను.
నా దగ్గర
చెమ్ముకు ఇలాగా ఒక దారం తీసుకొని పసుపు కొమ్మును కూడా అయితే కట్టుకున్నానండి. చూడండి, అమ్మవారిని అయితే ఇలా సింపుల్గా అయితే అలంకరించుకున్నాను. ఇక్కడ నేను అసలు పూజ ఇంత బాగా జరుగుతుందని అయితే అనుకోలేదు. చాలా బాగా అయితే చేసుకున్నానండి పూజనైతే అనుకోకుండా ఇలాగా. ఇప్పుడు కలసాన్ని మనము డైరెక్ట్గా పీట పైన అయితే పెట్టకూడదండి. ఇలాగా ఏదైనా ఒక ప్లేట్ తీసుకొని అందులో కొన్ని బియ్యం వేసుకొని కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమ వేసుకొని బియ్యం పైన కలసాన్ని అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇలాగా అమ్మవారిని ఆహ్వానించి నేనైతే అక్షింతలు అయితే వేశాను. ఇలాగా దీపాలు పెట్టుకొని అమ్మవారికి అయితే పూజ చేసుకున్నానండి. చాలా సింపుల్గా అయితే చేసుకున్నాను. నేనైతే ఇలాగా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇంత బాగా పూజ చేసుకుంటాననేసి. ముందు రోజు నాకు అమ్మ వాళ్ళు శ్రావణ మాసం అనేసి బట్టలు అయితే పెట్టారండి. బేస్తవారము ఈవినింగ్ అయితే, అదే అండి గురువారం రోజు ఈవినింగ్ రో నేను బట్టలు అయితే పెట్టుకొని వచ్చాను. మా ఊర్లో సుమారు యాభై ఐదు ఇండ్లు అయితే ఉంటాయండి. అందరికీ కూడా సాంగ్యం అయితే తెచ్చాను. ఇలాగా ప్రతి పల్లెలో కూడా అయితే బట్టలు అయితే పెట్టినప్పుడు అందరికీ లడ్లు కూడా అయితే పంచుతామండి. చూడండి, నేను ఇక్కడ అమ్మవారికి ముందుగానే ఇలాగా లడ్లు కూడా అయితే తీసి పెట్టుకున్నాను. ఇలాగా లడ్లు పండ్లతోనే అయితే అమ్మవారికి పూజలు అయితే చేసుకున్నానండి. కొద్దిగా వడపప్పు బెల్లాన్ని అయితే అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాను. ఈరోజైతే మాకు ఇక్కడ వాటర్ ప్రాబ్లం అండి. అందువల్లనే మార్నింగ్ టైంలో వాటర్ మోసుకోవడానికి టైం సరిపోయిందనేసి ఇలాగా ఏదైనా ప్రసాదాలు చేయడానికి టైం కూడా అసలు లేదు. అందువలనే ఇలాగా సింపుల్గా అయితే పూజనైతే చేసుకున్నాము మా అత్త నేనైతే. చూడండి, లేఖనా కూడా స్నానం చేసేసి ఇలాగా స్వామికి దండం పెట్టుకోవడానికి అయితే వచ్చింది. జ్ఞానిక అయితే స్నానం చేసి కాసేపు నిద్రపోయింది. ఇలా సింపుల్గా అయితే పూజ చేసుకున్నానండి. చూడండి, అమ్మవారికి ఇంట్లో ఉన్నటువంటి పసుపు కుంకుమలు, గాజులు, పండ్లు, ఫలాలు, చీర, అదేవిధంగా జాకెట్ అన్నీ అమ్మవారికి అయితే బట్టలు పెట్టుకున్నాను. ఇలాగా అత్త నేను అయితే చాలా సింపుల్గా అయితే పూజ చేసుకున్నాము. చాలా బాగా జరిగిందండి పూజ అయితే. మేమైతే ముందుగా పూజ చేసుకోవాలని అనుకోలేదు, కానీ చాలా సింపుల్గా అయితే పూజనైతే చేసుకున్నాము. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా మీరు కూడా లైక్ చేయండి. ఇలాగా పూజ చేసుకునేటప్పుడు ఇక్కడ నేనైతే వ్రతంకి చదువుకున్నటువంటి బుక్ కూడా అయితే లేదండి. నేను ఇప్పుడు మా అత్త వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చాను. మేమైతే చెన్నైలో అయితే ఉంటాము. ఈ మధ్య మా అన్న మ్యారేజ్ అయితే అయింది. అందువలన అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. డైరెక్ట్గా ఇక్కడికైతే వచ్చానండి. ఇక్కడ చదువుకోవడానికి నా దగ్గర బుక్ కూడా అయితే లేదు. అందువలన నా దగ్గర ఉన్నటువంటి ఫోన్లో వ్రతకథ అయితే ఉండింది. వ్రతకథ అయితే చదువుకున్నాను. ఇలా సింపుల్గా అయితే చేసుకున్నాను. మనసుంటే మార్గం ఉంటుంది కదా, అందువలనే నేను ఇలాగా ఓన్లీ పండ్లు మాత్రమే పెట్టి అమ్మవారిని అయితే ఆహ్వానించి పూజనైతే చేసుకున్నానండి. నాకు తెలిసినంత వరకు నేను పూజనైతే చేసుకున్నాను. ఇందులో ఏదైనా తప్పు ఉంటే క్షమించండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జ్ఞానిక కూడా అయితే నిద్ర లేచి అయితే వచ్చింది. దండం పెట్టుకోమంటే జ్ఞానికకి చాలా ఇష్టం అండి స్వామివారికి. ఇలాగా ఎందుకు పెడతామని అన్నీ అడుగుతుందండి. ఇలాగా ఏద ఏదైనా ఫ్రూట్స్ అవి పెట్టినప్పుడు స్వామివారికి తినమని చెప్తుందండి. చాలా బాగా దండం పెట్టుకుంటుంది. కానీ నిద్ర లేచిన వెంటనే కొంచెం అయితే నిద్రమత్తులో అయితే ఉంది. తర్వాత కాసేపు తర్వాత అయితే చాలా బాగా దండం పెట్టుకునింది. చూడండి, ఇప్పుడైతే ఏదో అని చూస్తూ ఉంది. దండం పెట్టుకోమంటే ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి ఎంత ఆనందంగా వచ్చి దండం పెట్టుకుంటుందో. జ్ఞానికాకి చాలా ఇష్టం అండి దేవుడు అంటే. చిన్నప్పటి నుంచి పిల్లలకి భక్తి నేర్పియాలి ఖచ్చితంగా. ఈ విధంగా నేను మా ఇంట్లో అయితే సెకండ్ టైం అండి వరలక్ష్మి వ్రతం చేసుకోవడము. ఇక్కడ ఇలాగా సింపుల్గా అయితే పూజ చేసుకున్నాను నాకు ఉన్నంతలో అయితే. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఇలాగా జ్ఞానిక కూడా అయితే కాసేపు లే నిద్రపోయి లేచి వచ్చింది. ఇలాగా పూజ అంతా అయిపోయిన తర్వాత అమ్మవారికి మంగళహారతిని ఇచ్చి కొబ్బరికాయనైతే కొట్టుకున్నానండి. చాలా సింపుల్గా అయితే పూజ చేసుకున్నాను.
Thank you for watching friends.